Seetharama Ayurveda Hospital YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. చాలామంది అనుకుంటుంటారు లావుగా ఉన్న వాళ్ళలో కొలెస్ట్రాల్ శాతం ఎక్కువగా ఉంటుందని, పల్చగా ఉన్న వాళ్ళలో కొలెస్ట్రాల్ శాతం చాలా తక్కువగా ఉంటుందని. కానీ ఇది వాస్తవం కాదు. రక్తంలో ఉండే ద్రవరూప కొవ్వునే కొలెస్ట్రాల్ అని అంటారు. ఇది మనం తినే ఆహారాన్ని బట్టి మన రక్తంలో హెచ్చు తగ్గులు ఉంటాయి. మనం ఎక్కువగా నూనె పదార్థాలు, కొవ్వు శాతం అధికంగా కలిగిన ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల రక్తంలో కొలెస్ట్రాల్ శాతం అనేది పెరుగుతుంది. ఈ కొలెస్ట్రాల్ వలన మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవేమిటంటే, మన శరీరంలో కొత్త కణాలు ఏర్పడాలంటే ఆ కణాల యొక్క సెల్ మెంబ్రేన్స్ అనేటివి ఈ కొలెస్ట్రాల్ వల్లనే నిర్మితమవుతాయి. అంతేకాకుండా పురుషులలో అవసరమైన టెస్టోస్టిరాను, స్త్రీలలో అవసరమైన ఈస్ట్రోజన్ లాంటి హార్మోన్ల ఉత్పత్తిలో కూడా ఈ కొలెస్ట్రాల్ పాత్ర ఉంటుంది. ఇంకా అనేక జీవక్రియలలో కూడా ఈ కొలెస్ట్రాల్ అనేది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఉదాహరణకు శరీరంలో తయారయ్యే విటమిన్ డి యొక్క తయారీలో కూడా కొలెస్ట్రాల్ పాత్ర అనేది ఉంటుంది. ఇన్ని రకాల ఉపయోగాలున్న కొలెస్ట్రాల్ మోతాదుకు మించి పెరగడం వల్ల కొన్ని అనర్థాలు కూడా ఉంటాయి. అవేంటంటే, ఈ రక్తంలో ఉన్నటువంటి ద్రవరూప కొవ్వు శాతం ఎక్కువగా పెరిగినప్పుడు అది రక్తనాళాల్లో కొన్నిసార్లు పేరుకుపోయి రక్త ప్రవాహానికి ఆటంకంగా మారుతాయి. ఈ విధంగా ఆటంకంగా మారినప్పుడు రక్త ప్రవాహం పైన ప్రెజర్ పెరుగుతుంది. దీన్నే బ్లడ్ ప్రెజర్ అంటారు. అదే బీపీగా వ్యవహరిస్తాము. ఈ బీపీ ఎక్కువగా పెరగడం వల్ల కొన్నిసార్లు ముఖ్యంగా ఎక్కువ ఆయిలీ ఫుడ్ తీసుకునే వాళ్ళలో, క్రానిక్ ఎక్కువగా స్మోకింగ్ చేసే వాళ్ళలో ఈ రక్తనాళాలు అనేటివి బాగా పెలుసుబారి ఉంటాయి. ఇలాంటి వాళ్ళలో ఈ బీపీ పెరిగినప్పుడు ఆ రక్తనాళాలు చిట్లిపోతాయి. దానివల్ల స్ట్రోక్ అనేది వస్తుంది.
కొన్నిసార్లు ఇదే కారణం వల్ల పక్షవాతం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ అనర్థాలకు కారణమైన అధికంగా పెరిగిన రక్తంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ను తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో అనేక ఆయుర్వేద ఔషధ యోగాలు చెప్పబడి ఉన్నాయి. వీటిని వాడడం వల్ల సురక్షితంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ అధికంగా పెరిగిన కొలెస్ట్రాల్ను తగ్గించుకోవచ్చు. శరీరంలో ఏర్పడిన కొలెస్ట్రాల్ చెడు కొలెస్ట్రాల్గా పిలువబడే LDL అనగా లో డెన్సిటీ లైపోప్రోటీన్ అనేది చెడు కొలెస్ట్రాల్గా పిలువబడుతుంది. ఎందుకంటే దీనివల్లనే ఎక్కువ శాతం స్ట్రోక్లు, హార్ట్ అటాక్లు లాంటి సమస్యలు వస్తున్నాయి. ఈ ఆయుర్వేద ఔషధాల వల్ల శరీరానికి అవసరమైన కొలెస్ట్రాల్ను మెయింటైన్ చేస్తూ ఈ అధికంగా ఉన్న, అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్గా పిలువబడే ఈ LDL ను పూర్తిగా తగ్గించుకోవడానికి ఎంతో దోహదపడతాయి.